ఏమనా అదే ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే బస్ వచ్చినారైనా పవన్ కళ్యాణ్ కలుసుకున్నారో ఆ ప్రచారం లాంటి నువ్వు నవ్వుతాడయ్యా వేయకపోయినా పవన్ కళ్యాణ్ పోయి వెళ్తారా ఎవడైనా ఎవిడెన్సలే దాని దేము చెప్పు పార్టీ దూరంగా ఎవరు నేను ఎందుకు ఈ మంచి కాలంలో ఉన్నాను నీకు ఇన్ స్పైట్ ఆఫ్ నోయింగ్ వెరీ వెల్ ఇట్ సీమ్స్ నాట్ కరెక్ట్ ఇప్పుడు నా కొడుకు బాగలేకపోతే హాస్పిటల్కి తీసుకువెళ్ళాను నలభై ఏడు రోజులు ఉన్నాను దానికి కూడా మీరు భూతద్దాల్లో పెట్టి ఈ విధంగా చేయడం అన్నటువంటిది ఇట్స్ నాట్ కరెక్ట్ ఇట్స్ నాట్ ఇట్స్ నాట్ ఫెయిర్ అన్ పార్ట్ ఆఫ్ మీడియా అదే నేను అంటున్నాను నేను అవునా అదే ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే బస్ సత్యనారాయణ పవన్ కళ్యాణ్ కలుసుకున్నారో ఆ ప్రచారంలో దిదు నువ్వు నవ్వుతాడయ్యా వేయకపోయినా పవన్ కళ్యాణ్ పోయి వెళ్తారా ఎవడైనా సరే సర్లే దాంతేముందు చెప్తే దూరంగా ఉంటున్నారు ఎవరు దూరం నేను ఎందుకు ఈ మధ్య కాలంలో ఉన్నాను నీకు ఇన్ స్పైట్ ఆఫ్ నోయింగ్ వెరీ వెల్ ఇట్ సీమ్స్ నా కాట్ ఇప్పుడు నా కొడుకు బాగలేకపోతే హాస్పిటల్కి తీసుకువెళ్ళాను నలభై ఏడు రోజులు ఉన్నాను దాన్ని కూడా మీరు భూతర్ధాల్లో పెట్టి ఈ విధంగా చేయడం అనేటువంటిది ఇట్స్ నాట్ కరెక్ట్ ఇట్స్ నాట్ ఇట్స్ నాట్ ఫెయిర్ ఆన్ ది పార్ట్ ఆఫ్ మీడియా అదే నేను అంటున్నాను